ఇక్కడ ఈ అమ్మాయి ఈ నదిలో చేపలు పట్టుకుంటూ ఉండగా అకస్మాత్తుగా ఆమె ఒక సూట్ కేసును పట్టుకుంటుంది. సూట్ కేస్ మీద ఒక పాము కూడా ఉంది. ఆ సమయంలో ఆమె ప్రియుడు ఆమెను నీటిలోకి తోసేందుకు ఆమె వెనక నుండి వస్తూ ఉంటాడు. ఆ అమ్మాయి అకస్మాత్తుగా సూట్ కేసును తెరిచి లోపల ఉన్న దాన్ని చూసేసరికి అక్కడ ఉన్న ప్రియుడు వెంటనే స్పృహ కోల్పోతాడు. అక్కడ ఉన్న పాము ఆ అమ్మాయికి చెబుతుంది, ఈ వ్యక్తి నిన్ను నీటిలోనికి తోసేందుకు ప్రయత్నించాడు అని చెబుతుంది. ఈ మాట విని ఆ అమ్మాయి కోపంతో రగిలిపోతుంది. తన ప్రియుడిని తీవ్రంగా కొడుతుంది. ఆ తర్వాత ఆమె పోలీసులకు ఫోన్ చేస్తుంది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నప్పుడు స్పృహలో లేని వ్యక్తి నేలపై ఉన్నాడు. అతని ముఖం మీద పూర్తిగా గాయాలు ఉన్నాయి. ఆ అమ్మాయి వెంటనే అతని గాయాలు స్పృహ కోల్పోయినప్పుడు రావడం జరిగింది అని పోలీసులకు చెబుతుంది. ఆ తర్వాత ఆమెకు పోలీసులు ఇంతకీ సూట్ కేసులో ఏముంది తెరవండి అని అడుగుతారు. పోలీసులు సూట్ కేసును చూసినప్పుడు వారికి ఒక మృతదేహం కనిపిస్తుంది. కాబట్టి పోలీసులు ఆ అమ్మాయిని ఇంకొన్ని విషయాలు అడగడానికి ట్రై చేస్తారు. ఆ అమ్మాయి ఏదో మాట్లాడబోతూ ఉండగా నేలపై ఉన్న పామును చూసి పోలీసులు ఆశ్చర్యపోయారు. ఆ అమ్మాయి ఆ పాము తన పెంపుడు జంతువు అని చెబుతుంది. తన వద్ద మరిన్ని విషయాలు ఏవో ఉన్నాయి అని అనుకుంటారు పోలీసులు. పోలీసులు చుట్టుపక్కల వాతావరణాన్ని చూసి ఆందోళన చెందుతారు. ఈ ప్రదేశం చాలా పెద్దది, అసలు ఇక్కడ ఎవరూ ఉండే అవకాశం లేదు, అసలు ఇక్కడ ఎవరూ లేరు కూడా అని అంటాడు. ఆ సమయంలో పాము ఆ అమ్మాయికి కొంచెం సైగ చేస్తూ ఉంటుంది. కానీ ఆ అమ్మాయి నేరుగా పోలీసులకు చెబితే ఏదైనా అనుమానించే ప్రమాదం ఉంది అని ఆ అమ్మాయి భయపడుతుంది. కాబట్టి ఆ అమ్మాయి పోలీసులను నది ఒడ్డున చూడండి అని చెబుతుంది. కానీ పోలీసులు నేరం చేసిన ఘటనా స్థలం దగ్గర ఎవరూ ఉండకూడదు, ఇక్కడి నుంచి వెళ్ళాలి అని చెబుతారు. ఆ మాట విని మహిళ కూడా ఎవరూ అంత మూర్ఖంగా ఉండరు అని ఆలోచించి ఆ పాము చెప్పినది కూడా నమ్మలేదు. కానీ పాము మాత్రం నది ఒడ్డున చూడమని సలహా ఇస్తుంది.